హరిద్వార్లో గంగా స్నానం చేస్తూ మునిగిపోతున్న చిన్నారి ప్రాణాలను కాపాడేందుకు స్వయంగా ఆ మహాదేవుడే వచ్చాడు. ఉత్తరాఖండ్లో హరిద్వార్ అనే ప్రదేశం ఉంది. ఇక్కడ గంగా నది పురాణాల నుంచి పారుతూ కనిపిస్తుంది. అలాగే ఎంతో ప్రాముఖ్యత కలిగిన అనేక దేవాలయాలు ఈ హరిద్వార్లో ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు పాదపద్మాల నుండి ఉద్భవించి శివుని శిరస్సుపై కొలువు తీరే గంగమ్మ దేవత స్వర్గం నుండి దిగివచ్చి మొదట హరిద్వార్కు వచ్చింది. అందుకే ఆ ప్రాంతానికి గంగాద్వార్ అనే పేరొచ్చింది. భక్తులు సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికొచ్చి గంగా నదిలో స్నానమాచరించి గంగమ్మ ఆశీస్సులు పొందుతుంటారు. అయితే ఈరోజు నేను ఒక సంఘటన గురించి మీకు చెప్పబోతున్నాను. ఈ సంఘటన నిజంగా అద్భుతంగా ఉంటుంది. దయచేసి హరహర మహాదేవ్ అని కమెంట్ బాక్స్లో రాయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరాఖండ్లో ఉన్న హరిద్వార్ హిందువులకు పవిత్రమైన పుణ్యక్షేత్రం. హరి అంటే శ్రీ మహావిష్ణువు, ద్వార్ అంటే దారి, అంటే హరిని చేరుకునే మార్గం, దేవతలు ప్రవేశించే ద్వారం అని అంటారు. ఈ ప్రదేశానికి ఉన్న మరో ప్రాముఖ్యత ఏంటంటే గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకువచ్చే సమయంలో అమృత బిందువులు చిందిన నాలుగు ప్రదేశాలలో హరిద్వార్ ఒకటి. అమృత బిందువులు ఒలికిన నాలుగు ప్రదేశాలలో హరిద్వార్ ఒకటి కాగా ప్రయాగ, ఉజ్జయిని, గోదావరి నదీమ తల్లి జన్మస్థలమైన నాసిక్. అందుకే మూడు సంవత్సరాల వ్యవధికి ఒక్కొక్క క్షేత్రంలో కుంభమేళా జరుపుతుంటారు. హరిద్వార్ పట్టణాన్ని మాయాపురి, కపిల లేదా మోక్షద్వార్, గంగాద్వార్ అని కూడా పిలుస్తారు. గంగానది పర్వతాల నుంచి మైదాన ప్రాంతంలోకి ప్రవేశించే మొదటి ప్రాంతం హరిద్వార్. ఇక్కడ ప్రధాన ప్రదేశం హర్కి పౌడి. దీనిని బ్రహ్మకుండ్ అని అంటారు. ఇక్కడి స్నానఘట్టాల దగ్గర శ్రీ మహావిష్ణువు పాదముద్రలు చూపిస్తారు. హరిద్వార్కి వెళ్తే చూడాల్సిన ప్రదేశాల్లో ఈ ఆలయం ఒకటి. ఈ ప్రాచీన ఆలయం మానసాదేవికి అంకితం చేయబడింది. దీనిని బిల్వతీర్థం అని కూడా పిలుస్తారు. హరిద్వార్లోని పంచతీర్థాల్లో బిల్వతీర్థం కూడా ఒకటి. ఈ ఆలయం ఒక కొండపై ఉంటుంది. ఇక్కడికి కాలినడక ద్వారా చేరుకోవాల్సి ఉంటుంది. నడవడానికి ఇబ్బంది పడే భక్తులు కేబుల్ కార్ ద్వారా కొండపైకి చేరుకోవచ్చు. విక్రమాదిత్యరాజు ఏర్పాటు చేసిన ఘాట్ తర్వాతి కాలంలో హరికి పౌరీగా ప్రసిద్ధి చెందింది. మీరు హరిద్వార్లో ఉన్న సమయంలో సాయంత్రం వేళ ఈ ఘాట్ వద్ద నిర్వహించే హారతి కార్యక్రమాన్ని తప్పకుండా చూడండి. ఈ హారతి సందర్భంగా భక్తులు నదిలో దీప ప్రమిదలు వదులుతారు. ఆధ్యాత్మిక నగరమైన హరిద్వార్లో ప్రసిద్ధ ఆలయాల్లో ఇది ప్రముఖమైంది. అందమైన గంగానది ఒడ్డున నిర్మించిన ఈ ఆలయం భారతమాతకు అంకితం చేయబడింది. ఎనిమిది అంతస్తుల ఈ ఎత్తైన భవనంలో ప్రతి అంతస్తులో వివిధ పురాణ గాథలను తెలియజేసే పాత్రలు, దేవుళ్ల గురించి వివరించబడింది. పురాణాల్లోని ప్రసిద్ధ మహిళా దేవతలు, సాధువులతో పాటు అనేక అంశాలను పొందుపరిచారు.
ఒక అంతస్తులో మహావిష్ణువు దశావతారాలకు సంబంధించిన అన్ని వివరాలు కనిపిస్తాయి. హరిద్వార్లో నీల్ పర్వత్ అనే ఒక చిన్న కొండ ఉంటుంది. ఈ కొండపై చండీ దేవతకు అంకితం చేయబడిన ఒక ఆలయం ఉంటుంది. హరికి పౌరి నుండి కొన్ని నిమిషాల ప్రయాణం ఇక్కడికుంటుంది. ఈ ఆలయానికి మెట్ల మార్గం ద్వారా చేరుకునేందుకు పర్యాటకులు మొగ్గు చూపుతుంటారు. యాత్రికుల సౌకర్యార్థం కొండపైకి చేరుకునేందుకు ఏడు వందల నలభై మీటర్ల కేబుల్ కార్ సేవలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. జమ్మూలోని ప్రసిద్ధ వైష్ణోదేవి ఆలయం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. హరిద్వార్లో జమ్మూ వైష్ణోదేవి ఆలయాన్ని పోలిన ఆలయం ఒకటుంది. ఇది పెద్ద ఎత్తున పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయాన్ని చూడడానికి మీరు వివిధ సొరంగాల గుండా వెళ్లాల్సి ఉంటుంది. శ్రీరాముడికి వైష్ణోమాత అనే భక్తురాలుండేది. ఆమె గౌరవార్థం ఈ ఆలయాన్ని నిర్మించారు. హరిద్వార్ వెళ్లేవారు ఈ ఆలయానికి వెళితే ఈ గొప్ప భక్తురాలి కథ గురించి తెలుసుకోవచ్చు. అలాంటి హరిద్వార్లో అక్కడ సంగమ స్నానం చేస్తూ బిజీగా ఉన్నారు భక్తులు. ఉత్తరప్రదేశ్కు చెందిన ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలు, ఇద్దరు పెద్దలు, ఒక వృద్ధుడు ఇక్కడికొచ్చారు. కుటుంబంతో కలిసి సంఘంలో స్నానం చేసేందుకు హరిద్వార్ వచ్చారు. మొదట హరిద్వార్ మొత్తం తిరిగి తర్వాత వివిధ ప్రదేశాల్లో ఉన్న మహాదేవుని ఆలయాలను దర్శించారు. మహాదేవ్ ఆలయాన్ని సందర్శించినప్పుడు కుటుంబంలోని ఒక చిన్న పిల్లవాడు అక్కడ తప్పిపోయాడు. ఈ విషయాన్ని వాళ్ళు గమనించనే లేదు. ఆ పిల్లాడు అలా ఆడుకుంటూ వెళ్ళి ఆ గుడిలో కూర్చుని ధ్యానం చేస్తున్న ఒక సాధుబాబా దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. ఆ సాధుబాబా ఒక చిన్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ చిన్న పిల్లాడు మట్టితో శివుని శివలింగాన్ని తయారు చేస్తూ కూర్చున్నాడు. అతని శివలింగాన్ని చూస్తూ పువ్వులు సమర్పించి ఓం నమశివాయ అని జపిస్తున్నాడు. చిన్నపిల్లవాడిని చూసిన ఆ సాధువు చాలా సంతోషించి బిడ్డను ఆశీర్వదించాడు. కొంతసేపటికి తమ బిడ్డ కనిపించకపోయేసరికి ఆ చిన్నారి కోసం కుటుంబ సభ్యులు వెతకడం ప్రారంభించారు. చివరికి ఒక చోటికి చేరుకున్నారు. అక్కడ చూడగానే ఆ చిన్నారి ఎవరి పాదాలనో తాకుతూ కనిపించింది. ఎవరి పాదాలను తాకుతున్నావని బుజ్జి బుజ్జిగా అడిగేసరికి సాధుబాబాకు చెందిన పాదాలంటూ వచ్చిరాని మాటలతో చెప్పింది. దాంతో కుటుంబ సభ్యులకు అక్కడ సాధుబాబా ఎవరూ కనిపించడం లేదని చెప్పారు. ఆ చిన్న బిడ్డ అమాయకుడే, సరదాగా అంటున్నాడు అనుకుని కుటుంబ సభ్యులు భావించారు. చిన్నారిని ఎత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వారు గంగా స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ భారీ జనసమూహం కనిపించింది. ఆ కుటుంబం వాళ్ళు పదకొండు సంవత్సరాల తర్వాత స్నానం చేయడానికి ఇక్కడ గంగానదికి వచ్చారు. అలా వాళ్ళు స్నానం చేసి కిందికి వస్తుండగా ప్రమాదవశాత్తు ఓ చిన్నారి హడావిడిగా ఆ జనసందోహంలో తప్పిపోయింది. అలా తన తల్లి నుంచి విడిపోయింది. గుంపు చాలా ఎక్కువగా ఉండేసరికి ఆ బిడ్డ గుంపుతో పాటు గంగానదిలోకి వెళ్ళి తెలియకుండానే మునిగిపోయింది. కుటుంబ సభ్యులందరూ బిడ్డ కోసం చూసుకుంటే కనిపించకపోయేసరికి వాళ్ళంతా కలిసి వెతుకుతూ ఉంటారు. అప్పుడు అక్కడ ఉన్న జనం బిగ్గరగా అరవడం ప్రారంభించారు. ఎందుకంటే వాళ్ళకు ఆ బిడ్డ కనిపించదు. ఎవరి బిడ్డ అని వారంతా అరుస్తుండేసరికి కుటుంబ సభ్యులు చూసి ఆ బిడ్డ తన బిడ్డే అని ఆ తల్లి వెంటనే అక్కున చేర్చుకుంది. ఆ బిడ్డ నీళ్లలో పడిపోయినప్పుడు అప్పుడు ఒక యువకుడు రక్షించడానికి ప్రయత్నించాడు. కానీ పిల్లవాడు ఇంకా లోపలికి వెళ్ళిపోయాడు.
దాంతో ఆ యువకుడు కూడా ఆ బిడ్డను కాపాడలేకపోతాడు. అప్పుడు ఒక సాధుబాబా నీళ్లలో నుంచి లేచి ఆ బిడ్డను తన భుజంపై ఎత్తుకుని నీళ్లలో నుండి బయటకు తీసుకురావడం అక్కడున్న వారంతా చూశారు. ఆ ప్రజలు సాధుబాబాకు చాలా కృతజ్ఞతలు చెప్పారు. తన ప్రాణాలను పణంగా పెట్టి ఈ వయస్సులో ఈ చిన్నారి ప్రాణాలను కాపాడడం నిజంగా గొప్ప విషయమని చెప్పారు. కొంతసేపటికి పిల్లవాడికి స్పృహ వచ్చినప్పుడు సాధుబాబా చెప్పేది విని అక్కడ నిలబడి ఉన్న కుటుంబ సభ్యులందరూ ఆశ్చర్యపోయారు. ఆ పిల్లవాడు ఓం నమశివాయ అని ఆ బిడ్డ అంటూ ఉంటాడు. కాసేపటికి ఆ బిడ్డకు స్పృహ వచ్చినప్పుడు అతను ఆలయంలో ఎవరి పాదాలను తాకుతున్నానో అదే సాధువు ఇతను అని అతని వైపు తిరిగి చూసి నవ్వేసరికి ఈ సాధుబాబా సాధారణ సాధుబాబా కాదు అన్న విషయాన్ని ఆ కుటుంబ సభ్యులు అర్థం చేసుకున్నారు. సాధుబాబా శివుని రూపంలో కనిపించాడన్నమాట. ఆ బాబా బిడ్డను ఆశీర్వదించి హఠాత్తుగా మాయమైపోయాడు. మళ్ళీ ఎవరికీ కనిపించలేదు. అక్కడ నిలబడి ఉన్నవారు ఆ సాధుబాబాని వెతకడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ సాధుబాబా ఎవ్వరికీ కనిపించలేదు. అప్పుడొచ్చింది ఎవరో కాదు, ఆ మహాదేవుడే ఈ బిడ్డను రక్షించడానికి వచ్చాడని అందరూ తెలుసుకుని ఆ శివుణ్ణి ఇంకా భక్తితో పూజిస్తారు. పిల్లలు భగవంతుని రూపమని, వారి మనసు స్వచ్ఛంగా ఉంటుందని, అందుకే వారు భగవంతుణ్ణి చూస్తారని అన్న మాటలు నిజమయ్యాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి.